ఒకసారి ఒక ప్రాంతంలో ఒక స్కూల్ నడుస్తూ ఉంది. ఉపాధ్యాయుడు విద్యార్థులందరినీ కూడా ప్రశ్నలు అడుగుతున్నాడు. ఏదో విద్యార్థులకు పాఠాలతో పాటుగా ఇంకొన్ని విషయాలు ఏవో నేర్పించాలనే తపనతో ఆ ప్రశ్న ఈ ప్రశ్న అడిగిన తర్వాత టీచర్ గారు ఒక అబ్బాయిని లేపి ఇలా అడిగాడు, అరే ఈరోజు దేవుడు నీకు కనబడితే నువ్వేం కోరుకుంటావురా అని అడిగాడు. దేవుడే గనక నీకు ప్రత్యక్షం అయితే నువ్వేం కోరుకుంటావు అన్నాడు. అప్పుడు వాడన్నాడు, ఏం కోరుకుంటారు సార్? డబ్బు కావాలని అడుగుతానండి, బంగారం కావాలని అడుగుతాను, వజ్రాలు కావాలని అడుగుతాను, భూములు పొలాలు బంగళాలు ఇవన్నీ కావాలని అడుగుతాను అన్నాడు. వెంటనే ఆ ఉపాధ్యాయునికి చాలా కోపం వచ్చింది. అదేట్రా, దేవుడు కనబడితే డబ్బు వెండి బంగారం ఇవన్నీ కోరుకుంటారట ఎవరైనా? బుద్ధి జ్ఞానము వివేచన తెలివి ఇవి కదా దేవుణ్ణి అడగాలంటే. వాడన్నాడట, అవును సార్ ఎవరికి ఏది లేదో అది అడుగుతారన్నాడట వాడు. ఈ ఉపాధ్యాయుడు నేనైతే బుద్ధిని అడుగుతారు, జ్ఞానాన్ని అడుగుతారు, తెలివిని అడుగుతారంటే ఆ పిల్లవాడు అన్నాడు, మీకు అవి లేవు కాబట్టి మీరు అడుగుతారు, నాకు అవి ఉన్నా కాబట్టి అడగనన్నట్టుగా. వాడి ఆన్సర్ చూడండి ఎంత డిప్లొమాటిక్గా ఉందో. కొన్నిసార్లు కొంతమంది దేవుని దగ్గరికి వచ్చి ఏం అడగాలో అన్న దాని మీద కూడా క్లారిటీ ఉండదు. ప్రభువా నీకేది అనిపిస్తే అది చేసేనైనా అన్నట్టుగానే అడిగేసి వెళ్ళిపోతారు. కానీ that's a good prayer. Submitting ourselves to the will of God is a good prayer. అయితే do you have a specific prayer when you come to the house of God? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ ప్రార్థన విషయంలో నీకు క్లారిటీ ఉందా? నువ్వేం కావాలని అడుగుతున్నావో దేవుణ్ణి స్పష్టంగా అడగగలుగుతున్నావా? ఇది నేర్చుకోవాలి మనందరం కూడా. ఆ కారణాన్ని బట్టే మీకు ఒక ప్రేయర్ బుక్ ఉండాలి ఎప్పుడూ కూడా. ఆ ప్రేయర్ బుక్లో కొన్ని ప్రేయర్ పాయింట్స్ రాసుకోవాలి మీరు. స్పెసిఫిక్గా దేవుణ్ణి అడగడంలో చాలా అద్భుతాలు జీవితంలో ఉంటాయి. ఇన్ that way మీ ప్రార్థన డైవర్ట్ అవ్వకుండా, మీ ప్రార్థనలో ఒక నిలకడ, ప్రార్థనలో సంసిద్ధత, ప్రార్థనలో కన్సిస్టెన్సీ ఉండాలంటే you need to maintain a prayer book. దానిలో ప్రేయర్ పాయింట్స్ అన్నీ కూడా రాసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూస్తాం.